హాయ్ అండి, నేనైతే ప్రతి గురువారం దేవుడికి ఇదంతా శుభ్రం చేసుకుంటాను. అలానే గుమ్మం కూడా శుభ్రం చేసేసుకుంటాను. గురువారం రోజు నైటే నేను అన్నీ క్లీన్గా చేసుకొని పెట్టుకుంటాను. అయితే ఇదిగో మా గుమ్మానికి క్లీన్ చేస్తున్నాను. శుభ్రంగా తుడిసి వాటర్ పెట్టి తుడిసేసి కడిగి బొట్లు పెట్టుకుంటానండి నేనైతే ప్రతి గురువారం. ప్రతి గురువారం క్లీన్ చేసుకోవటం మూలన మన ఇంట్లోకి వచ్చే ఏమైనా బ్యాడ్ ఏమన్నా ఉంటే పోతాయండి. గుమ్మాలకు పసుపు పూసుకుంటే. మనం కలర్ వేయించుకుంటే బాగుంటాయి అని అనుకుంటాం కానీ పసుపు పూసుకుంటే వచ్చేది గుమ్మాలకి ముగ్గులే వేయించుకుంటే రాదండి. ఇలా పసుపు పెట్టుకొని బొట్లు పెట్టుకొని చాలా అందంగా ఉండిద్దండి. కొంచెం టైం పట్టిద్దనే కానీ ఇలా పెట్టుకుంటే ఆ కళే వేరు. నేనైతే ఇలా పెడతానండి, ప్రతి వారం పెట్టుకుంటాను నేనైతే గుమ్మాలకు పసుపు. నేనైతే గుమ్మాల మీద ఎప్పుడు బియ్యపు పిండి వేస్తానండి. బియ్యపు పిండి పెట్టే పెట్టుకుంటాను. బియ్యపు పిండి పసుపు కుంకుమ పెట్టి. కొంతమంది ముగ్గేస్తారు, కొన్న ముగ్గు, అది వేయకూడదండి. గుమ్మం అంటే మన ఇంటి ఆడపిల్లండి, అందుకే ఎప్పుడైనా బియ్యపు పిండి పెట్టే పెట్టుకోవాలి ముగ్గు గుమ్మం మీద. వాకిట్లో వేసే ముగ్గు గుమ్మం మీద పెట్టద్దండి, నాకు తెలిసినంతవరకు. నేనైతే ఎప్పుడు ప్రతి వారం ఇలానే పెట్టుకుంటాను. కొంచెం టైం పట్టిద్ది అంతే, కానీ దీనికి ఉన్న కళ మన పెయింటింగ్ వేస్తే రాదు. నాకు టైం పట్టినా ఇలా పెట్టుకోవటమే చాలా ఇష్టం. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నేనైతే ఎప్పుడు ఇలానే పెట్టుకుంటా. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడు దేవుడి దగ్గర ప్రసాదం పెడతాము, చీమలు ఎక్కుతాయి అని నేనైతే మా ఇంట్లో చూశానండి చీమలు ఎక్కడం. అయితే నేను కర్పూరం గంధం కలిపి నలిపేసి వేసానండి పటాల దగ్గర. వేస్తే చీమలు అయితే రాలేదు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకేమైనా తెలిస్తే కూడా నాకు చెప్పండి. చాలా thanks అండి నా వీడియోలు చూస్తున్నందుకు. ఈ video కనుక నచ్చితే లైక్ చేయండి. మా ఇంట్లో ఇవన్నీ నాకు మమ్మీ చెప్పిందండి.
మీరు ఎప్పుడైనా గుమ్మాలకు పసుపు పూసేటప్పుడు, బొట్లు పెట్టేటప్పుడు నేనైతే వేళ్ళల్లో పెద్ద వేలు లేదంటే ఉంగరం వేలుతోనే కుంకుమ పెడతానండి. మనం బొట్టునేలుతో కానీ చూపుడు వేలుతో కానీ పెట్టకూడదు. పటాలు కానీ దేవుడి దగ్గర పెట్టేవి కానీ నేనైతే ప్రతిరోజు పూజ చేసేటప్పుడు నైట్ పూట క్లీన్ చేసుకొని పెట్టుకుంటానండి. మా ఇంట్లో నాకు కుదిరితే నేను చేస్తాను, లేదంటే మా వారు చేస్తారు పూజ. మేము ప్రతిరోజు ప్రసాదం పెట్టే ప్లేట్ కావచ్చు, లేదంటే తీర్థం పెట్టే గ్లాస్ అవ్వచ్చు, నివాళీలు కావచ్చు, ఏవైనా సరే దేవుడి దగ్గర ఉన్న ప్రతి వస్తువుని క్లీన్ చేసి పెట్టుకుంటామండి ప్రతిరోజు కూడా. అలానే పెట్టకూడదు, ఎందుకంటే మనం అన్నం తినే పళ్ళెం ఎలా కడుక్కుంటామో స్వామివారి కాడ పెట్టే ప్రతి ఒక్కటి కడుక్కొని పెట్టాలండి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి పసుపు బొట్లు పెట్టి. ఎందుకంటే మనం అయితే అలా అలా ఉండం కదండి, పెట్టేసి మళ్ళీ దాంట్లోనే నివాళిలోనే ఆ నివాళిలోనే మళ్ళీ ఒత్తేసి మళ్ళీ నూనె వేసి పెట్టద్దండి, అలా పెట్టకూడదు స్వామివారికి. నేనైతే ప్రతిరోజు అలానే చేసుకుంటా అండి. నాకు కుదిరితే ఆ రోజే కడుగుతా, లేదంటే నైట్ పూట కడిగేసి క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఇది వచ్చేసి బియ్యపు పిండి. నేను ఎప్పుడు బియ్యపు పిండి ఇంట్లోనే ఉంచుకుంటాను. కార్తీక మాసంలో చాలా పడుతుంది నాకైతే, ఎందుకంటే ప్రతి వారం పెడతాం కదండి. గుమ్మాలు పెట్టాలంటే కంపల్సరీ బియ్యపు పిండి ఉండాలండి. ఎందుకు ఏంటి అని కాదు, బియ్యపు పిండితోనే పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా మంచిది. ఆ బియ్యపు పిండి మూలాన చిన్న చిన్న ఏమన్నా క్రిములు ఉంటాయి కదండి, చీమలు ఇలాంటివి, వాటికి ఆహారం పెట్టినట్టు కూడా అవుతుంది అలా బియ్యపిండి అయితే. మనం ముగ్గేస్తే గుమ్మానికి కూడా అంత కళ ఉండదు, కానీ బియ్యపిండి పెట్టి వేస్తే చాలా కళగా ఉండిద్దండి గుమ్మం కూడా. గుమ్మం ఎంత కళగా ఉంటే ఇల్లు అంత బాగుండిద్ది అంటారు పెద్దలు. మీకు కూడా కుదిరితే మీరు ఇలానే ముగ్గులు వేసుకొని ఇలానే పెట్టుకోండి ప్రతి వారం, మీకు కుదిరిన దాన్ని బట్టి. కొంచెం కష్టం అనుకోకుండా చేసుకుంటే చాలా బాగుండిద్దండి. అవసరమైతే నైట్ పూట చేసేసుకొని పెట్టుకోవచ్చు కావాలంటే. నేనైతే ప్రతి గురువారం మటుకు నైట్ చేసేసి మార్నింగ్ లేవగానే పూజ చేసుకుంటానండి గుమ్మాలకు కూడా.
గురువారం రోజు నైట్ తలస్నానం చేసి చేసుకుంటానండి నేనైతే. శుక్రవారం రోజు తలకు పోసుకోవచ్చు కానీ కాకపోతే ఏంటంటే శుక్రవారం రోజు మురికి మనం వదలగొట్టుకుంటే అది అమ్మవారి మీద మురికి పోగొట్టినట్టండి. శుక్రవారం రోజు షాంపూ పెట్టకూడదు. గురువారం రోజు నైటే క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి తల కూడా. శుక్రవారం రోజు ఓన్లీ నీళ్ళు ఒక్కటే పోసుకోవాలండి. నేనైతే గుమ్మం కడిగేటప్పుడు ఆవు పంచకం కూడా పోస్తానండి కొంచెం, ఎందుకంటే మనకి తెలియని క్రిములు ఎన్నో ఉంటాయి. ఇంకోటి ఏమంటే పసుపులో ఏమన్నా ఇలానే మన షాప్ కాంచి తెస్తాం కదండి, అవి ఇవి ఏమన్నా గాలి లాంటి అలాంటివి అని అంటారు కదండి, అవి కూడా ఏమన్నా ఉంటే పోతాయండి. ఆవు పంచకం కనుక మనం పోసి పసుపుని కలిపితే మీ దగ్గర ఉంటేనే, లేకపోతే చేసేది ఏం లేదు. నేనైతే ఎప్పుడు మా ఇంట్లో ఉంచుకుంటానండి ఆవు పంచకం, గంగ నీళ్ళు ఇవన్నీ మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయి. నేను అయిపోయిన వెంటనే తెప్పించుకుంటాను. నేను చెప్పిన టాపిక్ నచ్చినట్టయితే మీరు కూడా చెయ్యండి ఇలానే, చాలా బాగుంటుంది, చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, నేనైతే మధ్య వేలుతో పెద్ద వేలుతోనే పెడుతున్నాను కుంకుమ బొట్లు. కుంకుమ బొట్లైనా బియ్యపిండి బొట్లైనా ఏవైనా పెద్ద వేలుతో కానీ లేదంటే ఉంగరం వేలుతో పెట్టుకోవాలండి. మిగతా ఉన్న బొట్టునేలుతో కానీ చూపుడు వేలుతో కానీ పెట్టకూడదు అంటారు గుమ్మాలకి, ఎందుకంటే గుమ్మం కూడా ఒక అమ్మవారితో సమానం అండి. నాకు తెలిసిందైతే ఇదండి, మీకు తెలిసింది ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఇలానే చేసుకుంటాను. మీరు ఎలా చేస్తారో ఒకసారి నాకు కూడా కామెంట్ ద్వారా చెప్తే నేను కూడా అలా చేస్తాను. ఇదిగోండి మా గుమ్మం దగ్గర గుమ్మం అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే ప్రతి వారం ఇలానే వేసుకుంటాను.
బియ్యపిండితో వేస్తే చాలా అందంగా ఉండిద్దని నేను బియ్యపిండితోనే ఎప్పుడు వేస్తాను. మా చిన్న బాబు చెప్తుంటే వింటలేదు, అటు ఇటు వెళ్తున్నాడు ఆడు. ఇంకోటండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఎప్పుడైనా దేవుడి దగ్గర ప్రసాదం పెట్టినప్పుడు చీమలు ఎక్కుతున్నాయి అని అనుకుంటే నేను ఒక చిన్న టిప్ చెప్తున్నాను. ముందు చెప్పాను, అయినా కానీ లాస్ట్లో మళ్ళీ చెప్తున్నాను. అదేంటంటే మన ఇంట్లో ఉండే కర్పూరము వచ్చేసి గంధము ఆ రెండు కలిసి చేతిలో వేసుకొని నలిపేసి ఆ నలిపిన దాన్ని ప్రసాదం మీరు ఎక్కడైతే పెడతారో అక్కడ వేస్తే ఆ చీమలు ప్రసాదానికి ఎక్కవు. ఇంకోటి ఏంటంటే మీరు ప్రసాదం పెట్టినప్పుడు ఆ ప్రసాదం మీకు ఆ రోజు తినటం కుదరకపోతే వేరే బాక్స్ ఉండిద్ది కదండి, ఆ బాక్స్లో మీరు ప్రసాదం విడిగా వేసుకోండి. నేనైతే అటుకులు పటికి పెడతాను స్వామివారికి. మీరు ఏదన్నా ప్రసాదం పెట్టినప్పుడు అది మీకు ఆ రోజు